Bhadrachalam పట్టణంలో ఘోర ప్రమాదం జరిగింది. నిర్మాణంలో ఉన్న ఆరంతస్తుల భవనం ఒక్కసారిగా కుప్పకూలింది. పట్టణంలోని సూపర్ బజార్ సెంటర్లో ఆరంతస్తుల మేర స్లాబ్ నిర్మాణం చేపట్టి వదిలేశారు. ఈ భవనం ఇవాళ మధ్యాహ్నం హఠాత్తుగా కుప్పకూలింది. ఈ ఘటనలో ఆరుగురు దుర్మరణం చెందినట్లు తెలుస్తుంది. భవన యాజమాని ఫ్యామిలీ భవనం శిథిలాల కింద చిక్కుకున్నట్లు సమాచారం. పాత భవనంపైనే మరో నాలుగు అంతస్తులు నిర్మిస్తుండగా ప్రమాదం జరిగింది. నిర్మాణంలో లోపాల వల్లే ఈ ఘటన జరిగినట్లు అధికారులు భావిస్తున్నారు. గతంలో భవనానికి ఎలాంటి అనుమతులు లేవంటూ అధికారులు వెళ్ళగా భవన యజమాని వారితో వాగ్వాదానికి దిగారు. ట్రస్ట్ పేరుతో విరాళాలు సేకరించి భవన నిర్మాణం చేపట్టారు. ఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు, రెవెన్యూ సిబ్బంది సహాయక చర్యలు చేపట్టారు. కూలిన భవనం పక్కనే ఓ ఆలయం కూడా నిర్మిస్తున్నారు.